మద్యం సేవించి వాహనాలు నడుపుతూ దొరికితే 10,000 రూపాయల జరిమానా లేదా 3 నెలల జైలు శిక్ష పడుతుందని బుచ్చిరెడ్డిపాలెం సీఐ శ్రీనివాసులరెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం ముంబై జాతీయ రహదారి టోల్ ప్లాజా వద్ద శనివారం ఎస్ఐ సంతోష్ రెడ్డితో కలిసి వాహనాలను తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల సూచనల మేరకు నిత్యం వాహనాలు తనిఖీలు చేపట్టడం జరుగుతుందని, మద్యం సేవించి వాహనాలు నడిపినా లైసెన్సులు లేకుండా సెల్ ఫోన్ డ్రైవింగ్, వాహనాలలో పరిమితికి మించి అధిక లోడుతో ఆటోలు వాహనాలను నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు టోల్గేట్ దగ్గర నాకాబందీ నిర్వహించడం జరిగింది. 6 గంటల నుంచి 8 గంటల వరకు నాకాబందీలో ఎక్కువగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి, అట్లాగే లైసెన్స్ లేని వాహనాలు, ఓవర్లోడ్ ఏదైతే ఆటోల్లో పోతున్నాయో ఓవర్లోడ్ వాహనాలు, సెల్ ఫోన్ డ్రైవింగ్, తర్వాత అట్లాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్కింగ్ అది చేయడం జరిగింది. ఈ వెహికల్ చెక్కింగ్ అనేది రెగ్యులర్గా కూడా చేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా కంపల్సరీ ఎవరైతే వెహికల్స్ డ్రైవ్ చేస్తారో వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరు చేసినా కూడా వాళ్ళకి 10,000 రూపాయలు ఫైన్ విధించడం జరుగుతుంది. లేదంటే 2 నెలలు 3 నెలలు జైలు శిక్ష కూడా పడుతుంది. కాబట్టి ఎక్కడైనా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ జరిగితే వెంటనే మేము బండ్లు ఆపుతున్నాము, వాటిని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ చేసి కోర్టుకి పంపిస్తడం జరుగుతుంది. అట్లాగే వెహికల్స్లో కూడా ఓవర్లోడ్ ఎక్కువగా ఉంటున్నాయి, దానివల్ల కూడా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఆటోలు కానీ ఎవరైతే పరిమితికి మించి ఆటోల్లో ఎక్కించుకున్నా, లైసెన్స్ లేకుండా ఆటోలు కానీ వాహనాలు నడిపినా కూడా వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.